అందరికీ నమస్కారం. Pitapuram M L A, Andhra Pradesh deputy chief minister power star Pawan Kalyan గారు కాకినాడ దగ్గరలో ఉన్నటువంటి కుమారపురంలో మినీ గోశాలను ప్రారంభించనున్నారు. ఇక్కడ నుండే ఈ కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా అమలు అవబోతుంది. తనను గెలిపించి అసెంబ్లీకి పంపించి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేసినటువంటి పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు ప్రతి క్షణం దగ్గరగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు pitapuram M L A Pawan Kalyan గారు. కలెక్టర్ షణ్మోహన్ ఐఏఎస్, ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ మొత్తం ప్రాంతం అంతా కూడా పోలీసుల ఆధీనంలోకి తీసుకోవడం జరుగుతుంది. ఇతరులను లోనకి పంపించకుండా భారీ బందోబస్తుతో పోలీసుల పికెటింగ్ ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడే మినీ గోశాలలు ప్రారంభించనున్నారు. రెండు పశువులకు, అలాగే నాలుగు పశువులకు, అలాగే ఆరు పశువులకు ఇక్కడ గోశాలను ప్రభుత్వము వారి నిధులతో నిర్మించడం జరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే పశువులకు ఇల్లును కట్టిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రిగా మనం చెప్పవచ్చు. పశు సంవర్ధక శాఖ ఆధీనంలో జరిగే ఈ కార్యక్రమానికి ఈ శాఖ వారి ఏర్పాట్లు అనేది ఇక్కడ చేయడం అనేది మనకి విజువల్గా మనకు కనిపిస్తుంది. ఇక్కడే ఈ ప్రోగ్రామ్ ప్రారంభమవబోతుంది ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా. ఇంతలోనే పవన్ కళ్యాణ్ గారి భారీ కాన్వాయ్ అయితే రావడం జరిగింది. మొత్తం పోలీస్ వ్యవస్థ అంతా కూడా చాలా అటెంటివ్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. విజువల్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. కారులోంచి ఐఏఎస్ దిగిన తర్వాత ఆయన ఇన్స్ట్రక్షన్ తోటి పవన్ కళ్యాణ్ గారు రావడం జరుగుతుంది. ఈ కారు నుంచి దిగి ముందుకు వెళ్ళడం ఇక్కడ. సో అదిగో కారు నుంచి బయటకు వస్తున్న deputy chief minister Pawan Kalyan గారు ఆ గోశాల ప్రారంభ కార్యక్రమానికి వెళుతున్నట్టు విజువల్స్ అయితే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆ కార్యక్రమం అనంతరము వెనక్కి తిరిగి వస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు థ్రెట్ ఉందని తెలిసినా భయం లేకుండా జనాల మధ్య నుంచి వెళ్ళడమే పవనిజం. ఇది నిజం. నడకలో గాంభీర్యం, ముఖంలో చిరునవ్వు, జనాలకు అభివాదం చేస్తూ వినతులు స్వీకరిస్తూ ముందుకు సాగుతున్న సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఒకటి కాదు, రెండు కాదు, భారీ వాహనాల కాన్వాయితో ముందుకు సాగుతున్నటువంటి deputy chief minister Pawan Kalyan గారి కాన్వాయ్ మనం చూస్తున్నాము. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చేపట్టిన కార్యక్రమాలని ఈ విజువల్స్ ద్వారా మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది. ఇక్కడే పవన్ కళ్యాణ్ గారు ఈ మినీ గోశాలను ప్రారంభించడం జరిగింది. ఇది రెండు పశువులకు వీలు ఉండేందుకు వీలుగా ప్రభుత్వం నిధులతో ఏర్పాటు చేసినటువంటి ఒక షెల్టర్గా మనం చెప్పవచ్చు.
ఈ ప్రారంభ కార్యక్రమంలో ఏమేమి ఏర్పాటు చేశారన్న విషయాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా ఈ పశుసంవర్ధక శాఖ నుంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఆ కాన్వాయ్ అయిపోయిన తర్వాత మళ్ళా వెళ్తున్న విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఆయనకు థ్రెట్ ఉందని తెలిసిన భయం లేకుండా జనాల మధ్య నుంచి వెళ్ళడమే పవనిజం. అది నిజం. నడకలో గాంభీర్యం, ముఖంలో చిరునవ్వు, జనాలకు అభివాదం చేస్తూ వినతులు స్వీకరిస్తూ ముందుకు సాగుతున్నటువంటి Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు. ఒకటి కాదు, రెండు కాదు, భారీ వాహన కాన్వాయ్తో ముందుకు సాగుతున్నటువంటి విజువల్స్ అయితే మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి. పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా పవన్ రాకతోటి ఒక సంద్రంగా మారింది. సంక్రాంతి ముందుగా వచ్చినట్లుగా అనిపించింది అన్నట్టుగా ఉన్నది విషయం అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. కదులుతున్న కాన్వాయ్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. విజువల్స్ మనం చూడవచ్చు. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, భారీ కాన్వాయ్. ఇతర ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఆయన కాన్వాయ్ వెళుతుంది. అలాగే ఆయన ప్రక్కన సామాన్య ప్రజలు కూడా సాదా సీదాగా వెళుతున్నటువంటి కార్యక్రమం విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. క్లియర్గా ఇక్కడ ఆయన వాహనం వెనుకనే వెళ్తున్నటువంటి భారీ కాన్వాయ్ అయితే మనకు కనిపిస్తుంది. సో సీఎం కాన్వాయ్ వెనకాల ఏవే వెహికల్స్ ఉంటాయి అనేది మీకు క్లియర్గా చూపించడం. అంబులెన్స్ వెళ్తుంది, దాని వెనకాలే ఫైర్ ఇంజిన్ వెళ్ళడం జరుగుతుంది. దాంతోపాటు వన్ నాట్ ఎయిట్ సర్వీస్ వెళ్తుంది. దాంతోపాటు ఇతర ప్రముఖ నాయకుల వెహికల్స్, అలాగే కలెక్టర్ గారు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల యొక్క వెహికల్స్ అన్నీ కూడా అక్కడ వెళ్తున్నట్టుగా మనకి విజువల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుండి బాయ్స్ హై స్కూల్లో వెళ్ళి అక్కడ మీటింగ్లో మాట్లాడడం జరిగింది. ఆ విజువల్స్ ఏంటి, అక్కడ ఏం మాట్లాడారు, ఈ మినీ గోశాల గురించి ఏం చెప్పారన్న విషయాల్ని కూడా ఆ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే ఇక్కడ జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
సంస్థల్ని బలోపేతం చేయడం. అందుకని ఈ రోజున రోడ్డు పడింది అంటే మీరు పిఠాపురంలో గెలిపిస్తే ఆ గెలిచిన వ్యక్తి రోడ్లు లేని వాళ్ళకి రోడ్లు చేయడానికి ఇంతమంది సహకారంతో, ఇది నా ఒక్కడిది అని చెప్పట్లా, అంటే ఒకటి పూనుకోవాలి. Politics is a thankless job. మనం వచ్చిన ఆరు నెలల్లో పన్నెండు వేల ఐదు వందల గోకులాలు నిర్మించాం. ఏ నాకు ఇష్టమైన కవి గుర్రం జాషువా గారు గోమాత గురించి ఆయన చెప్పిన మాట, అంటే మన సాంప్రదాయాల్లో కానీ ఆచారాల్లో కానీ మన కార్తీక మాసంలో కానీ శివుడికి అభిషేకాన్ని గోమాతను గోపు మన ఆవు పాలతోనే చేస్తారు. అంటే తల్లి పాలతో సరి సమానమైన పాలు ఇస్తుంది కాబట్టి మనం గోమాత అంటాం. ఇది గుర్రం జాషువా గారు చెప్పింది గోమాతను ఉద్దేశించి. నీ నుంచి వచ్చే పాలలో వెన్న వస్తుందని తెలుసుకున్నాను, కానీ నీ మనసే వెన్న సుమ, కుత్తు కోసిన గొంతు కోసిన బాధపడకుండా అలాగే నిలబడతావు తల్లి. అంటే ఆవు ఔన్నత్యాన్ని, ఆవు సంరక్షణ అవసరాన్ని చాలా గొప్పగా వివరించారు గుర్రం జాషువా. అంటే ఆవు బాగుంటే రైతు బాగుంటాడు, రైతు బాగుంటే దేశం బాగుంటుంది. మనకి మిల్క్ వైట్ రెవల్యూషన్ చెప్తాం గుజరాత్లో. రోజు మనం నిర్మించిన పన్నెండు వేల ఐదు వందల గో ఈ గోకులాలు కానీ, భవిష్యత్తులో నిర్మించబోతున్న ఇంకో ఆవుని కానుక ఇచ్చి పంపించేవాడు. అంటే గోవు అంతది మనం. అలాంటి గోవుని సంరక్షించుకోవడం కోసం ఈ రోజున మనం పన్నెండు వేల ఐదు వందలు ఒకేసారి మనం ఈ రోజున ఓపెన్ చేస్తున్నాం పండుగ. ఈ గోకులం ద్వారా అత్యధికంగా లబ్ధి పొందేవారు చిన్న రైతులు, కౌలు రైతులు, బడుగు బలహీన దళిత గిరిజన.